Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఈ రాత్రికి ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి నిన్ను కాపాడడానికి ఈ రాత్రికి నేను వస్తున్నాను. నేను చెప్పేది శ్రద్ధగా వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీకు తోడుగా ఎవరూ లేరని బాధపడకు. అలా నువ్వు బాధపడుతున్నావనే కదా ఈరోజు నేను నీ ముందుకు వచ్చింది. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికే వచ్చానమ్మా. నీకు ఆధారంగా నేను ఉండగా ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడాల్సిన పని లేదు. నీకైన అన్నిటినీ నువ్వు కోరినవి ఇవ్వడానికి నేను ఉండగా నీకెందుకు తల్లి దిగులు? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునిగా నేనుండగా ఇక నీ దిగులు అనవసరం. నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ చిక్కులన్నీ నేను తీరుస్తాను. నీకు ఏ కష్టం వచ్చినా తీర్చేది నీ బాబానే కదా. కాబట్టి నీ తండ్రి అయిన నాతో ప్రతిదీ పంచుకోమ్మా. వెంటనే పరుగున వచ్చి నీ బాధను తొలగిస్తాను. ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచు. ఆ నమ్మకమే నీకు శ్రీరామరక్ష. ఈ విషయాన్ని నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. నేను ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు నువ్వు నీ నమ్మకాన్ని కోల్పోతున్నావు? అందుకు కారణం కూడా నాకు తెలుసు బిడ్డా. చెప్పనా? నేను నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగడం లేదు. నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు. అందుకే కదా నువ్వు నాపై నమ్మకం కోల్పోతున్నావు. నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించు తల్లి, అన్నీ నేను చూసుకుంటాను. నీకు సరిగ్గా జరగవలసిన సమయంలో అన్నీ జరుగుతాయి. నువ్వు అనుకున్న వెంటనే హఠాత్తుగా ఏదీ జరగదు కదా. సమయం రాగానే అన్నీ సరిగ్గా జరుగుతాయి. ఆ సమయానికి అన్నిటినీ సరిచేసి నీ చేతికి అందిస్తానమ్మా. నీకోసం ఒక ఆనందకరమైన వార్త ఎదురు చూస్తుంది బిడ్డ. నా ఆశీర్వాదంతో నీకు అంతా నచ్చినట్లుగానే ఉంటుంది. ఏదైనా కానీ నువ్వు మంచి పని మొదలుపెట్టే ముందు నా ఆశీర్వాదంతో నీకు మంచి జరిగేలా చేస్తానమ్మా. నీకు మంచి అని అనిపిస్తే ఇక నువ్వు ఎవరికీ కూడా భయపడకు. ధైర్యంగా నీ పనిని మొదలుపెట్టు బిడ్డా. దానికి తగ్గ ఫలితాన్ని నేను నీకు అందిస్తాను కదా. అందరూ బాగుండాలి అని కోరుకునే నువ్వు ఖచ్చితంగా బాగుంటావమ్మా.
నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్ట దైవమైన నీ సాయి తండ్రిని నేనే నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఎదురు చూసే వాటన్నిటినీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. నీ భవిష్యత్తులో నీకు కావలసినవన్నీ నీకు అందుతాయి బిడ్డా. నువ్వు ఎదిగే దారిని మాత్రమే చూడు. నువ్వు ఎలా ఉండాలి, నీ భవిష్యత్ ఏంటి అనేది మాత్రమే ఆలోచించమ్మా. ఇతరుల గురించి అస్సలు ఆలోచించకు. నిన్ను దెబ్బ కొట్టిన కాని వారు నిన్ను దెబ్బ కొట్టినా కానీ వారు బాగుండాలి అని కోరుకో. నీ చెడు కోరే వారి గురించి నువ్వు మంచిగా కోరుకో. వారితో ప్రేమగా ఉండు. ఎవరు నీకు చెడు తలపెట్టినా హాని చేసినా కానీ నువ్వు మాత్రం అందరూ బాగుండాలి అని అందరితో మంచిగా ఉండు బిడ్డా. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా అవన్నీ నాకు తెలుసు బిడ్డా. ఇక అవన్నీ తొలగించి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేస్తాను. నీ పాపాలను తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తానమ్మా. ఎవరైనా నువ్వు చేసే పని తప్పు అని చెబితే ఒక్కసారి దాని గురించి ఆలోచించు. అంతేకాని వారితో వివాదం వద్దు. నువ్వు ఎవరినో ఎవరివో ఎలాంటి వారివో నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు బిడ్డా. ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా ఉంటారు, నాలుగు రకాలుగా మాట్లాడతారు. అలా ఎవరైనా నీతో మాట్లాడితే వారిని కోపగించుకోవద్దమ్మా. తల దించుకొని మౌనంగా నీ దారిన నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా బిడ్డా. నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీ baba నీకు తోడు ఉంటే నీకు కొండంత ధైర్యంగా ఉంటుంది కదా. నీ సాయి మాటలు విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా బిడ్డా. ఇక దేని గురించి ఆలోచించకమ్మా. నిన్ను కాపాడడానికి ప్రతి క్షణం నేను నీతోనే ఉంటాను. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.